నమస్కారం. నమస్తే. నమస్కారం. నమస్కారం. నమస్కారం అమ్మా. Thank you.
ఒక్క ఫోటో దిగయ్యా.
రామ్మా. Thank you అమ్మా. ఓకే అమ్మా, thank you. నమస్కారం. నమస్కారం. ఇదిరా ఇదిరా. ఏంటమ్మా?
నమస్కారం
ఏ బాగున్నావా?
సార్, తీసుకెళ్ళండి సార్.
చెప్పు. బాగున్నాను.
స్కూల్కి పోతున్నావా? నీ పేరేంటి? హుషారుగా ఉన్నావు. ఏంటమ్మా నువ్వేనా షాపు? ఏంటమ్మా ఏమేమి అమ్ముతావమ్మా?
బంతి పూలు, దీపావళి దీపాలండి. ఇవేమో ముగ్గులు, కలర్స్, డిజైన్ పేపర్స్ అండి.
తీసుకుంటా.
ఈసారి దీపావళి కొంటున్నారమ్మా అందరూ?
తీసుకెళ్ళండి, కొంటున్నా, తీసుకెళ్ళండి సార్.
చూడు, ఏం కావాలి ఇంకా నీకు? సార్తో మాట్లాడు.
ప్యాకేజ్ కొన్ని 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 అన్ని అక్కర్లా, వాడాలి వాడాలి కదా.
తీసుకెళ్ళండి సార్.
నువ్వు అమ్మితే నీకు డబ్బులు వస్తుంది. Thank you అమ్మా. గుడ్. ఓకే అమ్మా.
Second sir.
Hi
photo
రమ్మా, రా.
సెల్ఫీ తీయమ్మ.
కానీ తీసి తీసి. ఓకే అమ్మా, thank you అమ్మా.
Thanks sir.
నమస్తే అమ్మా. ఎక్కడా బాగున్నావా? How are you? నమస్కారం.
నమస్తే సార్, పెన్ కార్నర్ సార్.
ఎవరు ఇంకా అమ్మా?
అవును సార్, 65 ఇయర్స్ అయింది sir. Thank you very much.
Thank you అమ్మా. Thank you, thank you. నమస్కారం. ఏ రాని రాని రాని.
సీఎం గారు, మీరు Andhra Pradesh ప్రజలకి రాత్రి పగుళ్ళు కష్టపడి మీరు తెలుగు జ్యోతిని ఆరాధిస్తూ ఉన్నారు. ఇది బౌద్ధ ధర్మం నుంచి మీకు ఆశీర్వాదం. భవతు సబ్బ మంగళం రక్షంతు సబ్బ దేవత.
Thank you, thank you sir, thank you sir.
ఇది నేను ప్రోగ్రాంలు అంతా చేస్తూ ఉంటాను. కొల్లు రవీంద్ర గారు చెప్తే వచ్చి మీట్ చేస్తామండి.
తప్పకుండా తప్పకుండా, మీరు రండి, మీరు రండి.
రెండు ప్రాజెక్టులు.
Thank you.